ఆయన
ఆ, హలోనా?
Salaar రిలీజ్ అయింది కదా, చూసారా?
అవునన్నా, చూశాను. ఆ, ఎలాగ ఉందంటే బాగుందన్న.
ఎలాగుంది?
ఆల్రెడీ సంవత్సరం ముందే మనము ఈ సినిమా గురించి మాట్లాడుకోవడం, చూడడం అందరికీ తెలిసిందే. బాగా చూశాను. అప్పుడు కూడా చూసడం వల్ల మళ్ళీ రెండోసారి కూడా ఇప్పుడు చూశానన్న.
హైలైట్ సీన్ ఏమని చెప్తారు? మీకు నచ్చిన సీన్ ఏంటి?
మాకు నచ్చిన సీన్ అయితే అందులో ఆ సీల్ ఉంది కదన్న, ఫస్ట్ ఎయిర్పోర్ట్ లోనే ఆ సీల్ చూపించిన వెంటనే వాళ్ళు భయపడి వదిలేయడం, ఆ సీన్ అయితే నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది అన్న.
ప్ర- prabhas యాక్టింగ్ ఎట్లా ఉంది?
prabhas యాక్టింగ్ అయితే అతనికి ముందు నుంచే యాక్టర్ కాబట్టి వాట్సాప్ అనే చెప్పాలన్నా.
ఆ, మళ్ళీ ఒకవేళ సినిమాలో మీకు నచ్చిన సీన్ అంటే ఏం చెప్తారు?
సినిమాలో నాకు నచ్చిన సీన్ అంటే ఆ దేవా ఆ మళ్ళీ వరద ఇద్దరు ఫ్రెండ్షిప్ లో చిన్నప్పుడు అతను కరెంట్ వైర్ పెట్టుకొని మరి తన ఆపోజిట్ వ్యక్తిని కింద పడేస్తాడు కదా, ఆ స్నేహానికి మించిన ఇది లేదనే ఉద్దేశంతో ఆ సీన్ మంచి సీన్ అని నేను చెప్తానన్న.
మళ్ళీ ఇప్పుడు prabhas నెక్స్ట్ salaar టూ వస్తుంది కదా, దానికి ఏం చెప్తాం?
ఆ నెక్స్ట్ టైం కూడా ఇంతకు ము- prabhas గారికి ఆల్రెడీ ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు, సినిమా కూడా బానే ఉంది కాబట్టి ఇప్పుడు salaar వన్ కన్నా టూ ఇంకా అధిక స్థాయిలోకి ఇది హిట్ అయితే అది ఇంకా సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ అవుతుందనే చెప్తానన్న. ఆ,
ఇప్పుడు మళ్ళీ ప్ర- prabhas కన్నప్పలు యాక్ట్ చేస్తారు కదా,
prabhas కన్నప్పలో కూడా యాక్ట్ చేస్తా ఉన్నారన్న.
దాన్ని బట్టి ఏమంటారు?
దాన్ని బట్టి ఏమంటారు, కొంచెం టైం అవ్వచ్చు ఈ salaar పార్ట్ టూ రిలీజ్ అవడానికి, కన్నప్ప రిలీజ్ కావడానికి టైం పడుతుంది. Salaar లో ఆల్రెడీ అతను చూశారు, కన్నప్ప టూ లో ఒక కొత్త గెటప్ తో వస్తున్నారు, అంటే ఒక భక్తి అవతారంగా శివునిది కాబట్టి అది కూడా వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్న.
ఇప్పుడు prabhas గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
Prabhas చాలా కృషితో వచ్చాడు, నా కృషితో వచ్చాడు. అతని ఇన్స్పిరేషన్ గానే నేను కూడా సినిమాల్లో ట్రై చేయాలని అనుకుంటున్నానన్న.